జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
Sir నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు ట్రంప్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ విధించాడు. ఇది ఒక పెద్ద చర్చనీయాంశమైంది. దీన్ని మోడీ ఎలా డీల్ చేస్తాడు? అసలు ఆయన అలా నిర్ణయం, ట్రంప్ ఎటువంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి?
అంటే దిగుమతి సుంకాలు పెంచారు. దిగుమతి సుంకాలు అంటే మనం ఇక్కడి నుంచి ఏదైనా ఎక్స్పోర్ట్ చేస్తే అక్కడ ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది.
ఓకే.
సో ఈ ట్యాక్స్ అనేది పే చేయటానికి అక్కడ కంపెనీలు ఎవడన్నా ఇక్కడ ఆర్డర్ ఇవ్వాలి. ఆర్డర్ ఇస్తే వీళ్ళు పంపిస్తే అక్కడ వీళ్ళతో కుదుర్చుకున్నటువంటి బేరానికి అదనంగా అక్కడ పన్ను యాడ్ అవుతుంది.
అవును.
అది కూడా కలిపి వాళ్ళు అక్కడ అమ్ముకోవాలి. అమ్ముకోవాలంటే ఇది ఎవరు భరించాలి అన్న దగ్గర ఒక చర్చ. ఏది ఇప్పుడు ట్రంప్ పెంచినటువంటి ట్యాక్సెస్ ఎవరు పే చేయాలి అంటే ఇందులో కనీసం ఓ థర్టీ మీరు భరించండి, ఓ ట్వంటీ మేము భరిస్తాం అన్న పద్ధతిలో అమెరికన్ కంపెనీలు భారతీయ టెక్స్టైల్ బిజినెస్ వాళ్ళతో ఒక చర్చలు జరిపినాయి. దాంతో ఇది ప్రపంచం ముందుకు వచ్చింది విషయం. అయితే ఈ దిగుమతి సుంకాలు ఎప్పుడైతే వాళ్ళు పెంచారో, పెంచినప్పుడు ఆటోమేటిక్గా కొన్ని ఆర్డర్స్ పోతాయి. పోతే ఇక్కడ దాని మీద ఆధారపడినటువంటి కంపెనీల వాళ్ళు ఏమైపోతారంటే, ఇక్కడ ఒక వ్యవస్థ ఉంటుంది కదా, ఈ గవర్నమెంట్ ఇండస్ట్రీ ఉంది, వీళ్ళందరూ నష్టపోతారు.
ఓకే.
అంటే ఆ ఎక్స్పోర్ట్ జోన్ లేదు అన్నప్పుడు ఇక్కడ పని తగ్గుతుంది.
అవును.
అయితే ఎందుకు దిగుమతి సుంకాలు పెంచుతారు జనరల్గా అంటే, గతంలో మన దేశంలో కూడా దిగుమతి సుంకాలు విపరీతంగా ఉండేవి. దిగుమతి సుంకాలు విపరీతంగా పెరిగినప్పుడు స్మగుల్డ్ గూడ్స్ వస్తుంది.
ఓకే.
ఆ రోజుల్లో సముద్రం నుంచి దొంగతనంగా తీసుకొచ్చిన టేప్ రికార్డర్లు, దొంగతనంగా కొనుక్కున్న వాచీలు పెట్టుకుని తిరిగేవాళ్ళు.
వాక్ వాక్మ్యాన్లు. అవును.
ఎందుకు తిరిగేవాళ్ళు అంటే దిగుమతి సుంకాలు అధికంగా ఉన్నప్పుడు దొంగ మార్గాల్లో సరుకులు చేరతాయి.
ఓకే.
ఇది ఒక ఇది ఒక గొడవ. అయితే దీని ద్వారా ఏం ఆశిస్తారు అంటే దేశీయ పరిశ్రమల్ని కాపాడుకోవడం జరుగుతుంది. దేశీయ పరిశ్రమలని అంటే ఈ దేశంలో తయారు చేసే వస్తువుల్ని ఈ దేశం ప్రజలకి అందించడానికి పోటీ ఉండకుండా ఉంటుంది. బయట దేశాల నుంచి వచ్చినటువంటి వస్తువులు అవి తక్కువకు వచ్చేసినాయి అనుకోండి, ఇక్కడికి ఈ దేశంలో తయారైన వస్తువు పది రూపాయలు ఉంటే బయట నుంచి తయారై వచ్చినటువంటి వస్తువు రూపాయే అయితే జనం అది కొంటారు తప్ప ఇది కొనరు.
అవును.
అందుకని దేశీయ పరిశ్రమల్ని కాపాడటానికి, దేశీయ పారిశ్రామిక వ్యవస్థను కాపాడుకోవటానికి, బయట నుంచి వచ్చే పోటీని నివారించటం కోసం ఈ దిగుమతి సుంకాలు పెంచడం అనేది అన్ని దేశాలు చేశాయి.
ఓకే.
కానీ వరల్డ్ బ్యాంకు గ్లోబలైజేషన్లో భాగంగా ప్రతి దేశంలోనూ దిగుమతి సుంకాలు తగ్గించాలి అంటే గ్లోబల్ మార్కెట్, గ్లోబలైజేషన్ అంటే అర్థం అదే, ప్రపంచమంతా ఒకటే మార్కెట్గా నడవాలి అని పెట్టి మొత్తం మూడవ ప్రపంచ దేశాలన్నింటిలోనూ దిగుమతి సుంకాలని దాదాపుగా తీయించేశారు.
తీయించిన తర్వాత మన దేశంలో అంతకుముందులాగా స్మగుల్డ్ గూడ్స్ అమ్మటాలు లేవు.
అవును.
ఇప్పుడు స్ట్రైట్గా అన్నీ వచ్చేస్తున్నాయి, మనం కొనుక్కుంటున్నాం, మన సరుకులు అక్కడికి వెళ్తున్నాయి, నడుస్తోంది.
అవును. ఓకే.
అయితే ట్రంప్ మొదటి నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆయన ప్రోగ్రామ్ ఏమిటి? లోకల్ సెంటిమెంట్ని ఆయన తన వైపుకు డ్రైవ్ చేసుకునేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఉపాధి అవకాశాలు లోకల్స్కి, అమెరికాలో సెటిల్ అయిపోయి అమెరికాలో పుట్టినటువంటి ఇతర దేశస్తులు కూడా ఈ దేశస్తులు కాదు అని మాట్లాడాడు. అసలు ఆ మాట్లాడే హక్కు ఎక్కడది ఆయనకి? ఎందుకంటే అమెరికా అనేదే ఒక కాలనీ. ఇప్పుడు ఈ ట్రంప్ మూలాలు వెతికితే ఆయన ఇంగ్లాండ్లో ఉంటాయి.
ఓకే.
ఇంగ్లాండ్ నుంచి వెళ్ళిపోయినటువంటి ఒక సమూహం అక్కడ అక్కడ నేటివ్స్ని చంపేసి, అక్కడ ఉన్నటువంటి నేటివ్ పీపుల్ని చంపేసి వీళ్ళు కాలనీ ఏర్పాటు చేశారు.
ఓకే.
ఆ దే దాన్ని పటిష్టం చేయటానికి వివిధ దేశాల నుంచి తమలాంటి వాళ్ళని ఆహ్వానించారు అక్కడికి. అలా ఒక అభివృద్ధి చెందింది అక్కడ. అభివృద్ధి అనే పేరుతో వాళ్ళు లోకల్ పీపుల్ని, నేటివ్ పీపుల్ని చంపి అవతల పాడేశారు. ఇది అమెరికా చరిత్ర. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కొత్తగా నేటివ్ అనేటువంటి పదం తీసుకురావటం అది ఖచ్చితంగా హాస్యాస్పదమే. రెండోది దుర్మార్గం, లోకల్ పీపుల్ అని ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో వీళ్ళు గతంలో వీళ్ళు నిలబట్టడం కోసం నేటివ్స్ని చంపారు. ఇప్పుడు వస్తున్నటువంటి వాళ్ళని చంపుతామంటున్నారు. చంపారు కొంతమందిని. భారతీయుల మీద కూడా దాడులు జరిగాయి కదా ఆ మధ్య.
అవును.
వీళ్ళ రెస్టారెంట్ల మీద దాడులు జరిగినాయి, వీళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ల మీద దాడులు జరిగినాయి.
అవును. అవును.
ఈ దాడులన్నిటికీ లోకల్ పీపుల్లో ఉన్నటువంటి ఒక నిరు నిరుద్యోగము, వాళ్ళ భద్రత, అంటే ఉపాధి భద్రత, ఆదాయ భద్రత తగ్గిన తర్వాత ఈ రకమైనటువంటి దాడులు జరుగుతాయి.
ఓకే.
వాటిని వాళ్ళని సంతృప్తి పరచడం కోసం తానేదో చర్యలు తీసుకుంటున్నట్టుగా, అలాగే పద అన్ని రకాల ఉద్యోగాల్లోనూ లోకల్స్కే ప్రాధాన్యత అన్నట్టుగాను కనిపించటం కోసం ఒక డ్రామా నడుపుతున్నాడు. అందులో భాగమే దేశీయ పారిశ్రామిక రంగాన్ని కాపాడుకోవడం అనే ప్రోగ్రాంలో భాగంగా ఈ సుంకాల పెంపు, దిగుమతి సుంకాల పెంపు అనే నిర్ణయం ఆయన తీసుకున్నాడు.
ఓకే.
ఆయన అధ్యక్ష పదవిలోకి వచ్చిన క్షణం నుంచి ఈ రకమైన నిర్ణయాలు తీసుకుని సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు.
అవును.
దీనిలో భాగంగానే భారతదేశంతో తన వ్యవహార శైలి, ఇప్పుడు అజిత్ దోవల్ రష్యాలో ఉన్నాడు. ఆయన పుతిన్తో సమావేశం అయ్యాడు.
అవునవును.
పుతిన్తో సమావేశం అవటం మీద ఇప్పుడు చమురు, ఆయుధాలు రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు వీళ్ళు అని, రష్యాతో వీళ్ళ సంబంధాలు పెరుగుతున్నాయనే కోపంతో అమెరికా ఇది చేసింది అనేది ఒక చర్చ జరుగుతోంది.
అవును. నడుస్తుంది.
కానీ ఇది పూర్తిగా ఆధారరహితమైనటువంటి గొడవే, ఇది కాదు అసలు విషయం.
ఓకే.
తన్ని తాను కాపాడుకోవడం కోసం పుతిన్ పుతిన్ మీద దాడి చేస్తున్నాడు కానీ ట్రంప్, అది కూడా తన్ని తాను కాపాడుకోవడం కోసం.
ఓకే.
అంటే నిజానికి రష్యా మొత్తం బద్దలైపోయి సోవియట్ విచ్ఛిన్నం అయిపోయిన తర్వాత, రష్యా బలహీన పడిపోయిన తర్వాత ఏకధ్రువ ప్రపంచంగా మారింది. అమెరికా సెంట్రిక్గా ప్రపంచం మారిపోయింది.
ఓకే.
అయితే ఇటీవల కాలంలో అమెరికా పరిస్థితి గందరగోళం కావడం, అమెరికన్ ఎకానమీ దెబ్బతినటం, నెమ్మదిగా చైనా రైజ్ అవటం, ఈ కారణాలన్నిటి రీత్యా అమెరికన్ సెంటిమెంట్ని, అమెరికా అగ్రరాజ్య స్వభావాన్ని ప్రపంచానికి ముందు గంభీరంగా నిలబెట్టడం కోసం ట్రంప్ గారు ఒక ప్రయత్నం చేస్తున్నాడు. అది ఎన్నికల హామీలో చెప్పాడు ఆయన.
ఓకే.
అందులో భాగంగానే పుతిన్ మీద అప్పుడప్పుడు ఆయన గుర్రుగా ఉన్నట్టుగా రష్యా మీద, చైనా మీద ఇప్పటికీ అదేదో పాత కమ్యూనిస్ట్ కంట్రీ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ అవేవి లేవు ఎక్కడ, చైనాలోనూ లేదు, రష్యాలోనూ లేదు. కాకపోతే అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాడు. నిజానికి భారత ప్రభుత్వం కూడా ట్రంప్ పట్ల అవిధేయతతో అయితే లేదు.
ఓకే.
దానికి ఉదాహరణ పహల్గాం దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ మీద వీళ్ళు యుద్ధ ప్రకటన చేసి ఒక ఒక పదిహేను సర్జికల్ దాడులతో అసలు పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేస్తాం అని గంభీరంగా మాట్లాడినటువంటి పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు. ఈ సర్జికల్ దాడులు అనే కార్యక్రమం మొదలవుతుండగానే అక్కడి నుంచి ట్రంప్ గారి ఫోన్ వచ్చింది. ట్రంప్ గారు ఫోన్ అడ్రస్ చేసినటువంటి నరేంద్ర మోడీ గారు మర్నాడు పొద్దున్న నుంచి వాళ్ళతో శాంతి చర్చలు జరుపుతాను తప్ప కాల్పులు జరపమని చెప్పాడు స్పష్టంగా.
అవును.
ఈ దేశంలోని మావోయిస్టులను కాల్చి చంపడం పట్ల ఉన్న ఉత్సాహం ఆయనకి, వీళ్ళు మేము మేము ఆయుధాలు పక్కన పెట్టి చర్చలకు వస్తామన్నా వీళ్ళతో చర్చలు లేవని చెప్పాడు ఆయన. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవని చెప్పి అమిత్ షా గారు మిమ్మల్ని చంపేసి తీరటం అనేది ఖాయము, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో తారీఖు కల్లా మొత్తం అందరినీ చంపేస్తానని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
అనుకోలే. అవును.
కానీ పాకిస్తాన్తో మాత్రం చర్చలు జరుపుతామని నరేంద్ర మోడీ గారు మాట్లాడతాడు. దాని వెనకాల ట్రంప్ గారి ఫోన్ కాల్ ఉందనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి వీళ్ళేదో అమెరికా పట్ల అవిధేయతతో వ్యవహరిస్తున్నారని ఆయన ఏదో అలిగి సుంకాలు పెంచాడు, వీళ్ళేదో రష్యాతో ఆయుధ వ్యాపారం, చమురు వ్యాపారం చేస్తున్నారని కోపగించి చేస్తున్నాడు. ఇవన్నీ కూడా పైకి కనిపిస్తున్నటువంటి వ్యవహారాలు తప్ప వీటిలో పూర్తి వాస్తవాలు ఉన్నాయని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
చాలా స్పష్టంగా అమెరికా పీపుల్ అనబడేటువంటి అమెరికన్ నేటివ్స్ అని పిలుచుకుంటున్న వాళ్ళు నేటివ్స్ కాదు, వాళ్ళ వాళ్ళ మూలాలన్నీ ఇంగ్లాండ్లో ఉంటాయి వెతికితే. రూట్స్ అని చెప్పి అలెక్స్ హేలీ ఆ మధ్య రాశాడు. కాబట్టి వీళ్ళ వీళ్ళ వెతికితే మూలాలు వెతికితే ఎక్కడో ఉంటాయి.
ఓకే.
వీళ్ళు వీళ్ళని కూడా తన్ని తగలేయాల్సిన వాళ్ళే. ఒరిజినల్గా నేటివ్ రెడ్ ఇండియన్స్ అంటారు వాళ్ళు, వాళ్ళందరినీ చంపేశారు వీళ్ళు. వాళ్ళతో కూలి పనులు చేయించుకుని చంపారు.
కాబట్టి వీళ్ళు వాళ్ళు చాలక అమెరికా నుంచి, ఆఫ్రికా నుంచి అమెరికాకి నిగ్రోలని బలవంతంగా అక్కడ మనుషుల్ని జంతువుల్లా పట్టుకుని బోన్స్లో పెట్టి అక్కడ నుంచి పడవల్లో తరలించి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళ గనుల్లో పనిచేయించుకున్నారు.
బా.
అంత దుర్మార్గమైన చరిత్ర అమెరికాకు ఉంది.
ఉమ్,
మనుషుల్ని జంతువుల్లాగా, మనుషుల్ని సరుకులుగా మార్చినటువంటి వికృతమైనటువంటి వ్యవస్థ ఆ దేశంలో ఉంది.
ఉమ్, ఉమ్,
దాని వారసుడే ట్రంప్.
ఓకే.
కాబట్టి అందులో భాగంగా ఆయన ఆ నేటివ్ ఎవరైతే ఈ ఆఫ్రికన్స్ మీద దాడులు చేశారో బానిసలుగా మనుషులను పెట్టుకుని బానిసల సంతలు జరిగేవి అక్కడ అమెరికాలో.
ఉమ్,
బాగా ఏపుగా ఉన్నటువంటి బానిసను కొనుక్కుని తీసుకెళ్ళి ఇంట్లో అన్ని పనులు చేయించుకునేవాళ్ళు.
బా.
కాబట్టి అలాంటి కల్చర్ ఉన్నటువంటి దేశం అది.
దేశం. ఉమ్, ఉమ్,
కల్చర్లో మేము ఏదో ప్రపంచానికి మార్గదర్శకులు ఉన్నట్టు మాట్లాడతారు కానీ పరమ దుర్మార్గమైన కల్చర్ అమెరికాది.
ఉమ్, ఓకే.
ఇంత దుర్మార్గమైనటువంటి కల్చర్తో వాళ్ళు నేటివ్ పీపుల్ని చంపేసి మేమే నేటివ్స్ అనుకుంటున్న వాళ్ళని తృప్తిపరచడం కోసం ఇప్పుడు ట్రంప్ గారు ఈ డ్రామాలన్నీ ఆడుతున్నాడు.
ఓ.
అన్ని ఉద్యోగాలు ఇక్కడ ఇక్కడ పుట్టినటువంటి విదేశీయుల్ని కూడా మేము పంపించేస్తామని మాట. నువ్వు వెళ్ళిపోవాలి కదా ముందు అక్కడి నుంచి.
ఉమ్,
వెళ్ళిపోవాల్సి వస్తే వెళ్ళాల్సినోడు ముందు ట్రంప్.
ఉమ్, ఉహుం,
కానీ తన్ని తాను నేటివ్గా క్లెయిమ్ చేసుకుని మేము యుద్ధ, పైగా వాళ్ళు ఇంగ్లాండ్ నుంచి స్వతంత్రం సంపాదించుకున్నారు ఆ రోజున వాషింగ్టన్ నాయకత్వంలో, జార్జ్ వాషింగ్టన్ అనేవాడి నాయకత్వంలో ఇంగ్లాండ్ నుంచి స్వతంత్రం తెచ్చుకుని ఇది మా దేశం అని చెప్పుకుంటారు.
ఆ, ఉహుం,
కానీ వీళ్ళందరూ కూడా ఇంగ్లాండ్ నుంచి వలస వచ్చిన బ్యాచే, ఆ కుటుంబాలే ఉన్నాయి అక్కడ.
ఓకే. ఓకే.
వాళ్ళనే నేటివ్స్ అంటాడు ఈయన.
ఓకే.
వాళ్ళని తృప్తిపరచడం కోసం ఈ డ్రామాలన్నీ ఆడుతున్నాడు.
ఉమ్,
నేటివ్ ప్రొడక్షను, నేటివ్ మార్కెట్టు వీటిని పరిరక్షించటం అనేది నా ప్రభుత్వం మొదటి ధ్యేయంగా ఉంటుంది, మొదటి మొదటి లక్ష్యంగా ఉంటుందని ఎన్నికల్లో చెప్పాడు ఆయన.
అవును. ఓకే. అవును.
ఆ చెప్పినదే చేస్తున్నాడు ఇప్పుడు, కొత్తగా ఆయన చెప్పింది ఏం లేదు.
ఓకే.
కాబట్టి ఈ రష్యాతో వ్యాపారము, రష్యా కూడా అమెరికాతో గతంలో లాగా లేదు ఇప్పుడు కండిషన్.
ఉమ్,
ఇది ఏకధ్రువ ప్రపంచం కాదు అని చెప్తున్నారు కానీ ఏకధ్రువ ప్రపంచం నడుస్తోంది. వాళ్ళ ప్రధాన శత్రువు ఆర్థిక రంగంలో చైనా.
ఉమ్, ఉమ్,
చైనాని ఎలా కంట్రోల్ చేయాలనేటువంటి ఒక ప్రోగ్రాము, ఆ వ్యూహము, యుద్ధము అది చేస్తోంది ఆల్రెడీ.
ఓకే.
ఈ అవుట్సోర్సింగ్లు ఇవ్వద్దు, ఇవన్నీ కూడా చైనా ఎకానమీని దెబ్బ కొట్టడం కోసం డిజైన్ చేస్తున్న కార్యక్రమాలు.
ఉహుం,
ఇప్పుడు అమెరికా బ్రాండ్తో రిలీజ్ అయ్యేటువంటి చాలా ప్రోడక్ట్స్, దాని తాలూకా లోపల ఉండేటువంటి స్పేర్ పార్ట్స్ అవన్నీ కూడా చైనా నుంచి తెప్పించుకోక తప్పని పరిస్థితి అమెరికన్ ఇండస్ట్రీకి ఉంది.
ఓకే.
కానీ ఈయనేమో ఇక్కడ ఈ దిగుమతి సుంకాలు పెంచడం వలన అవన్నీ వచ్చేసరికి వీళ్ళకి రేట్లు పెరుగుతాయి.
అవును.
అది ప్రపంచ మార్కెట్ మీద భారంగా మారుతుంది. ఇది కేవలం ఇండియాకి మాత్రమే కాదు, వాళ్ళు వరల్డ్ వైడ్ అన్ని దేశాలకి పెంచినట్టే.
అంటే బంగ్లాదేశ్ ట్వంటీ పర్సెంటే ఉంది కదా.
అదే మనకి ఫిఫ్టీ పర్సెంట్ పెంచారు.
ఉమ్,
ఈ ఫిఫ్టీ పర్సెంట్ పెంచడం అనేది కేవలం ఒక వివక్షగా చెప్తున్నారు వీళ్ళు.
ఉమ్,
వివక్ష మాత్రమే కాదు, కంట్రోలింగ్ ప్రోగ్రాంలో భాగంగా పెడుతున్నాడు. ఈ కంట్రోలింగ్ చైనా మీద కూడా చేశారు కదా ఆ మధ్య. చైనా మీద చేసిన తర్వాత చాలా విమర్శ వచ్చింది, తర్వాత తగ్గారు.
అవును.
వాళ్ళ అవసరం అది, రోజువారీ అవసరం. అమెరికన్ ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి, అన్ని ఫోన్లలోనూ స్పేర్ పార్ట్స్ అక్కడి నుంచి రావాల్సిందే, చైనా నుంచి.
అవును.
కాబట్టి ఇది రోజువారీ కార్యక్రమం. అంటే ప్రపంచ బాస్గా, ప్రపంచ పెద్దన్నగా తన ఉనికిని కాపాడుకోవడం కోసం ఆయన చేస్తున్నటువంటి ఇండియాని టార్గెట్ చేయటం అనేది మొదటి నుంచి ఉంది. ఇప్పుడు ఉద్యోగాల వ్యవహారంలో కూడా అవుట్సోర్సింగ్లు కట్ చేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ స్థానిక ఉపాధి అవకాశాలు, అంటే మేజర్గా ఇండియన్ నుంచి ఒక పోటీ ఉంది అనేటువంటి వాతావరణం కల్పించి అందులో భాగంగా ఈ నిర్ణయాలన్నీ తీసుకుని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
అవును. అవును.
ఇదేదో భారతదేశాన్ని దూరం చేసుకోవటం కోసం, ఏడిపించడం కోసం కాదు. దీని మీద నెగోషియేషన్కి వెళ్తారు, దీనిలో కంట్రోలింగ్కి తీసుకుంటారు.
జరుగుతున్నాయి,
బంగ్లాదేశ్తో నెగోషియేషన్ అక్కర్లేదు ఆయనకి, ఇండియాతో కావాలి.
అవును. అవును.
ఇండియా కంట్రోల్లో ఉండాలి, చైనా కంట్రోల్లో ఉండాలి, ఇంకొక దేశం కంట్రోల్లో ఉండాలి, జపాన్ కంట్రోల్లో ఉండాలి, గల్ఫ్ ఏరియాస్ అన్నీ కంట్రోల్లో ఉండాలి. అందుకని వీటి మీద అప్పుడప్పుడు కొన్నిటి మీద యుద్ధం చేస్తాడు, కొంతమందిని ఇలాంటివి పెట్టి తిడతాడు, కొడతాడు, ఇవన్నీ చేస్తాడు.
బెదిరిస్తుంది.
ఇవన్నీ కూడా కంట్రోలింగ్ ప్రోగ్రాంలో భాగంగానే ఈ ట్యాక్సేషన్ పెంచటం.
ఓకే.
కానీ వరల్డ్ బ్యాంక్ చూస్తూ ఊరుకోదు, ఎందుకంటే గ్లోబల్ మార్కెట్ అనే కాన్సెప్ట్కి ఇది విరుద్ధం.
ఓకే. ఓకే.
ఇలాంటి విరుద్ధమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మార్కెట్ శక్తులు కూడా ప్రవేశిస్తాయి.
అవును.
ప్రవేశించి వీటి పొలిటికల్ గెయిన్స్, మార్కెట్ శక్తుల అవగాహన, వాళ్ళ ప్రోగ్రాము, వీటి మధ్య ఒక సమన్వయాన్ని సాగి సాధిస్తూ వీటి పర్పస్ నెరవేరుతూ వాళ్ళ పర్పస్ నెరవేరేలాగా ఒక వయా మీడియా ఒక ఒక నిర్ణయానికి వస్తారు. దానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం పట్టిన తర్వాత మళ్ళీ ఓ పాజిటివ్ డెసిషన్ వస్తుంది. అది నా విజయం అని చెప్పి ఈయన ప్రమోట్ చేసుకుంటాడు నరేంద్ర మోడీ గారు. అమెరికాతో ఈ రోజు జరిగినటువంటి ఆ దిగుమతి సుంకాల పెంపుదల నేపథ్యం, దానికి సంబంధించినటువంటి అంతర్రహస్యం అది.
Okay. Okay. Thank you.